హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఆగస్టు 2, 2025వ తేదీన ప్రారంభించింది. ఆ విషయం మనందరికీ తెలిసిందే అండి. కాకపోతే ఇంకా చాలామంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రాలేదు. దానికి సంబంధించిన కారణాలు ఏంటి, మరి మనం ఆ అమౌంట్ను ఎలా గవర్నమెంట్ నుంచి పొందాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పడానికి ట్రై చేశానండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అయ్యి ఓ 10 మందికి ఉపయోగపడుతుందండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులందరికీ ఆ పథకం నగదును వారి వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం స్టార్ట్ చేసిందండి. కానీ ఇంకా చాలామంది రైతులకు ఆ పథకానికి సంబంధించిన నగదైతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడలేదు. అసలు ఎందుకు పడలేదు, వాటికి సంబంధించి కారణాలు మేజర్గా ఏమేమి ఉన్నాయని ఫస్ట్ అవి చూద్దామండి. ఆ కారణాలు ఏంటో తెలుసుకొని వాటికి నెక్స్ట్ స్టెప్లో ఏ విధంగా ప్రాసెస్ చేయాలో కూడా చూద్దామండి. చాలా జాగ్రత్తగా గమనించండి. మొదటిది వచ్చేసి ఎన్పిసిఐ స్టేటస్ ఇన్యాక్టివ్గా ఉండడం అండి. గవర్నమెంట్ నుంచి మనకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా మన అకౌంట్లో పడాలన్నా మన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐకి లింక్ అయితే తప్పకుండా ఉండాలండి. అయితే చాలామంది రైతులకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇంకా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి లింక్ కాలేదు. అందువల్ల అయితే మాత్రం వెంటనే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. మీకు ఆల్రెడీ ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే వెంటనే మీ సంబంధిత బ్యాంక్ వెళ్ళి ఎన్పిసిఐని లింక్ చేసుకోండి. అలా లేకపోతే వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్టల్ అకౌంట్ అయినా ఓపెన్ చేసుకోండి. అదైనా ఈజీగా డబ్బులు పడిపోతాయండి. అది కూడా వెంటనే ఎన్పిసిఐ అనేది యాక్టివ్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి రైతులు ఇంకా ఈకేవైసీ పూర్తి చేయించుకోకపోవడం అండి. చాలామంది రైతులు ఈకేవైసీ అయితే పూర్తి చేశారు, ఇంకొంతమందికి అయితే పెండింగ్ ఉందండి. వాళ్ళు కూడా సంబంధిత రైతు సేవా కేంద్రంలో ఈకేవైసీ అనేది పూర్తి చేస్తే వెంటనే వాళ్ళకి పేమెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైనా ఇంకా పెండింగ్ ఉంటే ఈ ఈకేవైసీ అనేది త్వరగా పూర్తి చేసుకోండి. తర్వాత వచ్చేసి రాంగ్ ఆధార్ సీడింగ్ అండి. అంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న వెబ్ల్యాండ్ రికార్డ్స్ ప్రకారం ఉన్న ఆధార్ కార్డ్ నెంబరు మరియు రైతు యొక్క ఆధార్ కార్డ్ నెంబరు వేరువేరుగా ఉంటే అలాంటి వారికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడవండి. అలాంటి వారు వెంటనే మీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకోవాలి. ఆ ఆధార్ సీడింగ్ అనేది గ్రామ సచివాలయంలో కానీ మీ సేవాలయం కూడా చేస్తారండి. తర్వాత వచ్చేసి వ్యవసాయేతర పనులండి. అంటే వ్యవసాయ భూమిలో వ్యవసాయేతర పనులు చేయడం అంటే ఏవైనా నిర్మాణాలు చేపట్టడం లేదా వ్యవసాయానికి కాకుండా వేరే ఇతర పనులకు ఉపయోగిస్తున్నట్లయితే అలాంటి భూమికి కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావండి. కానీ రైతులు వాళ్ళ భూమిలో వ్యవసాయం చేస్తూ ఉండి కూడా ఈ విధమైన సమస్య వస్తే రైతులు వెంటనే రైతు సేవా కేంద్రంలో సంప్రదించి గ్రీవెన్స్ అయితే పెట్టండి. తర్వాత వచ్చేసి నేమ్ కరెక్షన్ అండి.
అంటే రైతుకు ఉన్న భూమికి ఆధార్ కార్డు నెంబరు కరెక్ట్గా లింక్ అయి ఉన్నా కూడా భూమి యొక్క ROR 1Bలో ఉన్న పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న పేరుకు తేడా ఉన్నా కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు రావండి. అలాంటి వారు వెంటనే మీ గ్రామ సచివాలయంలో కరెక్షన్ చేయించి మీ ఎంఆర్ఓ గారి లాగిన్లో అప్రూవ్ చేయించుకోవాలి. వెంటనే అలాంటి వారికి పేమెంట్ అనేది ప్రాసెస్ అవుతుందండి. తర్వాత వచ్చేసి ఇన్స్టిట్యూషనల్ పట్టాదార్ నేమ్స్ అండి. అంటే రైతుల యొక్క పేరుకు బదులు ఏదైనా సంస్థ పేరు కానీ, కార్యాలయం పేరు కానీ, లేదా ఏదైనా బోర్డుకు సంబంధించి పేరు కానీ అలాంటి భూములకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు రావండి. అలాంటి వారు వెంటనే మీ సంబంధిత ఎంఆర్ఓ గారిని సంప్రదిస్తే మీ సమస్యను పరిష్కరించే అవకాశాలు ఉన్నాయండి. తర్వాత వచ్చేసి పర్మనెంట్ మైగ్రేషన్ అండి. అంటే రైతులు ఎవరైనా శాశ్వతంగా వలస వెళ్ళిపోయినట్లయితే అలాంటి వారికి కూడా ఈ డబ్బులు పడవు. అలాంటి వారు వెంటనే మీ సమీపంలోని రైతు సేవా కేంద్రంలో గ్రీవెన్స్ అనేది నమోదు చేయించండి. వెంటనే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది, పేమెంట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. తర్వాత వచ్చేసి జాయింట్ ఖాతా మరియు ఒకటే ఆధార్ సీడింగ్. అంటే వ్యవసాయ భూమి ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ రైతులు పంచుకుంటే అందులో ఒకరి ఆధార్ కార్డు మాత్రమే ఆ భూమికి లింక్ అయ్యి ఉంటే అలాంటి వారికి కూడా ఈ డబ్బులు పడవు. అలాంటి వారు వెంటనే ఎంఆర్ఓ గారి లాగిన్లో ఈ సమస్యకు సంబంధించి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు వెంటనే పేమెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి.
ఇక తర్వాత వచ్చేసి చనిపోయిన వ్యక్తి ఆధార్ నెంబరు భూమికి లింక్ అవ్వటం. అంటే చనిపోయిన రైతు ఆధార్ నెంబరు భూమికి లింక్ అయ్యి ఉంటే అలాంటి వారికి కూడా ఈ డబ్బులు రావు. అలాంటి వారు వెంటనే గ్రామ సచివాలయంలో లేదా మీ సేవా కేంద్రంలో మళ్ళీ ఫ్రెష్గా ఆధార్ సీడింగ్ చేయిస్తే వెంటనే పేమెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక తర్వాత వచ్చేసి ఒక అమౌంట్ వచ్చి ఇంకొక అమౌంట్ రాకపోవడం. అంటే చాలామంది రైతులకు ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ఒక పథకం నగదు పడితే ఇంకొక పథకానికి సంబంధించిన డబ్బులు పడకుండా ఉండటం. అలాంటి వారు ఒక 10 రోజుల వరకు వెయిట్ చేయండి. అప్పటికి కూడా డబ్బులు పడకపోతే
మీ పరిధిలోని రైతు సేవా కేంద్రాల్లో అర్జీ అయితే నమోదు చేసుకోవచ్చండి. మీరు అర్జీ నమోదు చేసిన వెంటనే మీకు పేమెంట్ ప్రాసెస్ అనేది గవర్నమెంట్ నుండి స్టార్ట్ అవుతుంది.
ఇక చివరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పడని రైతులు మీ రైతు సేవా కేంద్రాల్లో గ్రీవెన్స్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు మీతో పాటుగా మీ ఆధార్ కార్డు, మీ పట్టాదారు పాస్బుక్ మరియు ROR 1B ఈ మూడు తప్పకుండా తీసుకెళ్ళండి. అక్కడ రైతు సేవా కేంద్రంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ గారి చేత మీ సమస్యకు సంబంధించి గ్రీవెన్స్ పెట్టించినట్లయితే మీరు గ్రీవెన్స్ పెట్టించిన వెంటనే ఈ పేమెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యి 48 అవర్స్లోగా మీకు అమౌంట్ క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.